ఇస్సాకు జీవితం ఎలా ప్రారంభమైందంటే, ఆశీర్వాదకరంగా ఎలా ఉందంటే, వాళ్ళ నాన్నగారి దగ్గర భక్తి నేర్చుకున్నాడు. ఆ భక్తిని అతను విడిచిపెట్టలేదు. అంతేకాదు, వాళ్ళ నాన్నగారికి ఉన్న విశ్వాసాన్ని ఇతను కొనసాగిస్తున్నాడు. వాళ్ళ నాన్నగారి విశ్వాసం ఎలాంటిది? దేవుడు ఏదైనా చెప్తే ఆ మాటకు సంపూర్ణంగా లోబడాలి, ప్రాణం పోయినా మాట తప్పొద్దు. తండ్రి దగ్గర నేర్చుకున్న ఆ విశ్వాస జీవితాన్ని ముందు కొనసాగిస్తూ మొట్టమొదట ఏ పని ప్రారంభించినా బలిపీఠం కట్టి ప్రారంభించేవాడు. బలిపీఠం కట్టిన తర్వాత అతను బావి తవ్వితే ఆ బావి నిండా నీళ్లు పడ్డాయి. అతను తవ్విన బావిలో నీళ్లు పడినప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా చాలా ఈర్ష్యపడ్డారు, అతని మీద కోప్పడ్డారు. ఈ భూమి మాది, నువ్వెవడి వచ్చి ఈ భూమిలో బావి తవ్వుకున్నావని చెప్పి లాగేసుకున్నారు. ఇలా రెండు మూడు సార్లు జరిగింది. అయినా కూడా అతను తొట్టిల్లలేదు. ఎందుకంటే బలిపీఠం కట్టేవాడు. ఎక్కడ బలిపీఠం కడితే అక్కడ ఆశీర్వాదం. బలిపీఠం అనగా ఎక్కడ మోకరించి ప్రార్థన చేస్తే అక్కడ ఆశీర్వాదం. ఇస్సాకు జీవితం అలాగే గడిచింది. అతను ఎక్కడికి వెళ్ళి బలిపీఠం కట్టి బావి తవ్వినా ఆ బావిలో నీళ్లు పడేవి. అందరి జీవితాల్లో నీళ్లు ఉండవు. నీళ్లు మనిషి జీవితంలో చాలా ముఖ్యమైనవి. నీళ్ళ గురించి ఏమని రాయబడిందంటే, నీళ్లు వాక్యము. ఆ వాక్యం చేత మనిషి క్లీన్ అవుతాడు. అంటే మనిషి హృదయము పరిశుద్ధంగా పవిత్రంగా ఎప్పుడవుతుందంటే వాక్యం అనబడిన నీటి ద్వారా కడుక్కున్నప్పుడు. నీళ్లు కావాలని మొట్టమొదటిగా ఇస్సాకు బావే తవ్వాడు. అతను వ్యవసాయం చేసే ముందు అతనికి నీళ్ళు అవసరమైనాయి. మన జీవితంలో ఆశీర్వాదం పొందడానికి, ఏదైనా పని ప్రారంభించడానికి మొట్టమొదటిగా నీరు అవసరం. ఆ నీరు is equal to దేవుని వాక్యం. వాక్యం ద్వారా మనం నడిపింపబడాలి. వాక్యం ద్వారా మనము ముందుకు సాగాలి. వాక్యం ద్వారా మన జీవితాన్ని కట్టుకోవాలి. వాక్యం ద్వారానే మనము సెటిల్ అవుతాం. వాక్యం ద్వారానే మనం స్థిరపరచబడతాం.